నడవాలి, నడవాలి. వెళ్ళవండి, వెళ్ళాలి, వ్యాన్ వెళ్ళాలి ముందుకి. తీన్మార్ డప్పుల బృందం నడవాలి, తీన్మార్ డప్పుల బృందం నడవాలి. ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదాలే వారికి శ్రీరామ రక్ష, మీ ఆశీస్సులే వారికి దీవెనలు. నడవాలి, నడవాలి, నడవాలి. మన అందరి ఎన్నికల గుర్తు ఫ్యాన్, మన జగనన్న.
DJ, DJ, DJ.
వెనకాల ఉన్న మోటార్ సైకిల్ ముందుకు వచ్చేయండి. వెనకాల బళ్ళు మొత్తం ముందుకు వచ్చేయండి, ఎదురుకు వచ్చేయండి. వెనకాల వాళ్ళు వచ్చేయండి, ఎదురుగా పడండి, ఎదురుకు పడండి, నడుస్తూ ఉండండి. రావాలి, వెనకాల నుండి ఎదురుకు రావాలి, రావాలి, నడుస్తూ ఉండాలి, ఎదురుకు నడుస్తూ ఉండాలి. నడవండి, నడవండి, వెళ్ళవండి.
నేను ఎట్టి పరిస్థితుల్లో నేను టైంకి ఇక్కడికి వచ్చేస్తాను, వచ్చిన వాళ్ళు నిరాశపరచకుండా మనం ప్రోగ్రాం చేద్దామన్నా మీరేమి నేనేం ఫీల్ అవ్వట్లేదు. మనం ఎట్టి పరిస్థితుల్లో 4 ఎదురుగా కార్యక్రమం చేద్దామని అన్నప్పుడు అయినప్పుడు కూడా మీకు ఇక్కడ వచ్చేవారు కూడా మీకు నిరాశ కలగకూడదని, ఎవరికి కూడా అరే ఏమన్నా ఇవాళ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్నతోటి ఇవాళ మనం కలుగుతాడే ఇవాళ అందుకొచ్చాని రాకపోవడం అంటే నాకు అక్కడ నిరాశ ఉంటుందని ఎవరికి కూడా అక్కడ తెలియజేయకుండా మరి ఈ యొక్క సమావేశానికి మనం అంతా వచ్చాక ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా మళ్ళీ 4-5 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రోగ్రాం పెడతాం. అవసరమైతే ఏదో ప్రాంతానికి మనం ప్రత్యేకంగా ర్యాలీ కూడా పెట్టుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా 12 అవ్వదా భోజనం వచ్చి మళ్ళీ పెట్టుకుందామా లేకపోతే మాట్లాడి చేసి భోజనం వెళ్దామా? అంటే ఒక్కరే ఉన్నారు ఎమ్మెల్సీ గారు. ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఈ రోజున 4 మండలాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక 5 నిమిషాలు ఓపికగా కూర్చోండి. జయమంగళ వెంకటరమణ గారు మన ఎమ్మెల్సీ గారు ఆయన మాట్లాడి వెళ్ళి భోజనానికి వెళ్దాం, కంగారు పడకండి, టైం 12 అయింది. మరి ఈ రోజున ఈ సందర్భం కూడా మరొక 2 విషయాలు మీకు తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా
నడవాలి, నడవాలి, వ్యాన్ నడవాలి, నడుస్తూ ఉండాలి, ప్రతి ఒక్కరు నడుస్తూ ఉండాలి. పదండి పదండి, నడవాలి నడవాలి, ప్రతి ఒక్కరు నడవాలి, నడుస్తూ ఉండాలి. మోటార్ సైకిళ్ళు, వ్యాను, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నడుస్తూ ఉండాలి, నడవాలి.
రావాలి అనే మనసులో ఉండి మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సునీల్ కుమార్ యాదవ్ గారిని ఆయనకు నేను కైకలూరు నియోజకవర్గం వస్తాను, మన డేట్ ఇవ్వమని నేను అడగటం, మనకి ఈరోజు డేట్ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే రాత్రి తెల్లవారుజాము నుంచి కడుపు నొప్పిలా వచ్చి ఆయన రోజు కార్యక్రమాలు చేయడం వల్ల నాలాగా కాకిలో తిరుగుతూనే ఉంటాడు ఎప్పుడు కూడా. ఆయనకి ఇబ్బంది ఏమిటి, మణిపాల్ హాస్పిటల్లో చేరడం జరిగింది. మణిపాల్ హాస్పిటల్లో ఉన్నారు ఆయన. ఆయన ఒకటే చెప్పారు, అంత ఇబ్బందులో ఉండి కూడా డిఎన్ఆర్ చెప్పండి, 4-5 రోజుల్లో ప్రత్యేకంగా ఎక్కువ టైం ప్రోగ్రామ్ ఇస్తాను, ఈ రోజున నా కోసం అక్కడ అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. నేను వస్తానని కార్యకర్తలు యువకులంతా కూడా పెద్ద ఎత్తున వస్తున్నారని నాకు తెలిసింది. ఆయన పెద్ద మనసుతో అందరికీ కూడా ఒకటే చెబుతున్నారు, మళ్ళీ 4-5 రోజుల్లో మీకు కార్యక్రమం ప్రత్యేకంగా డేట్ ఇస్తాను, నన్ను అన్యథా భావించొద్దు. ఈ కార్యక్రమం కైకలూరు కార్యక్రమం అంటే నేను రావాలని సరదాగా డేట్ ఇచ్చాను, అనుకోని విధంగా ఈరోజు హాస్పిటల్లో ఉన్నానని తెలియజేస్తూ చాలా ఇవాళ దిగ్భ్రాంతి గురి చేసింది మనందరూ కూడా చాలా బాధగా ఉంది. అయినప్పుడు కూడా యువ నాయకుడైనటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వస్తున్నాడంటే ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అంతా కూడా ఎంతో సంతోషంగా, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మహాసముద్రం. ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పారు, మహాసముద్రం లాంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత అలల జడి, ఆ అలల అడి మరింత పెంచడానికి ఆయన మనకి కార్యక్రమం ఇచ్చాడు. తప్పకుండా 4-5 రోజుల్లో మనం కార్యక్రమం పెట్టుకుంటామని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఇప్పుడైనా మనం అలాంటి వాళ్ళని అడ్డుకట్ట వేయాలా వద్దా? వేయాలా వద్దా చెప్పండి. ఇప్పుడు ఈ వేదిక పైన నాయకులే కాదు, ఇప్పుడు మాట్లాడారు పెద్ద ఆయన చిట్టూరు మురళీకృష్ణ గారు. ఆయన మాట్లాడిన మాటల్లో నిజముందా లేదా? కానీ ఆయన మాత్రం సిగ్గుండదు. మళ్ళీ కొత్తగా పెద్దింట్లమ్మ తల్లి తీసుకొస్తున్నాడు. పెద్దింట్లమ్మ తల్లి సాక్షిగా మీరు మూడో కార్డు కుదించేసి మొత్తం ఈ కొల్లేరంతా పనిచేస్తానంటాడు. ఇది కొత్త డ్రామా. మళ్ళీ వాళ్ళు కూడా అమాయకులు పాపం, ఎన్నిసార్లు వింటారు ఈ మాయ మాటలు, విని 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 ఆయన కూడా తీసుకొచ్చింది. కాకపోతే ఏం చేస్తాడు తెలుసా? ఈ డబ్బు సంచులు ఈ మూటలతో ప్యాకేజీని పెడుతున్నాడు. ఈ ప్యాకేజీకి అమాయకులైనటువంటి బలైపోతున్నారు. ఒక అడ్డం వేస్తున్నారు, తోసేస్తున్నాడు షెడ్డు తోసేస్తున్నాడు. మళ్ళీ ఆయన కనపడు. ఇంకా ఏంటి అంటే ఓ డిఎన్ఆర్ సామాజిక వర్గం వాళ్ళు నా దగ్గరికి వచ్చేసారు, లేదా డిఎన్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నా దగ్గరికి వచ్చేసారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు సభ్యుడు వచ్చేసాడు. ఇంత దిగజారిపోయి బతికినటువంటి, ఇంత దిగజారిపోయి రాజకీయాలు చేసేటువంటి నాయకుడు మాత్రం ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎక్కడ చూడరు. ఒక వార్డు సభ్యుడి దగ్గరికి వెళ్తారు, కాళ్ళ దగ్గర కూర్చుంటారు. వార్డు సభ్యుడి దగ్గరికి, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తారు, కాళ్ళ దగ్గర కూర్చుంటారు. వీళ్ళకి ఎవరున్నారు ఇక్కడ? ఈ బీజేపీ పార్టీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడా, ఒక వార్డు సభ్యుడు ఉన్నాడా, ఒక ఎంపీపీ ఉన్నాడా, జెడ్పీటీసీ ఉన్నాడా? ఎవరు లేరు. కానీ సంతలో కొన్నట్టు మాత్రం కూరగాయలు కొన్నట్టుగాను, లేకపోతే గొర్రెలు కొన్నట్టుగాను, బర్రెలు కొన్నట్టుగాను అది డబ్బు కూడా ఉన్నాయి కాబట్టి కొనడానికి వెళ్తున్నారు. కొనుక్కోండి, కొనుక్కోండి, పాలు తీయో లేదో పనిచేయండి. ప్రతి ఏ గ్రామంలో ఉన్న వాళ్ళు ఆ గ్రామంలోనే, మీరు బయటికి వెళ్ళాల్సిన, ఏ గ్రామంలో ఉన్న వాళ్ళు ఆ గ్రామంలోనే ఓటర్ లిస్టులు పట్టుకోండి, ఎవరెవరు ఎక్కడున్నారో చూసుకోండి. ఓటర్లు ఓటు వేసేదానికి సమయంతో కాబట్టి ఏప్రిల్ మన మే 13వ తేదీ కల్లా మనం ఎన్నికల రంగానికి సిద్ధం చేసుకుని మనం ఓట్లు దగ్గర నుండి వేయించుకోగలిగితే ఈ నియోజకవర్గంలో ఎన్నడూ లేని పెద్ద మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం ఎగురుతుంటే మన జెండా ఎగరబోతుందని సంగతి మీ అందరికీ తెలియజేస్తూ, మరి నేను ప్రత్యేకంగా మీ అందరి ఆశీర్వాద బలం, మీ అందరి కష్టం, మీ అందరి పెద్ద మనసు ఆశీర్వదించేటువంటి మీ పెద్ద మనసుతోనే రేపు మనం గెలవబోతున్నామనే సంగతి మరొకసారి మీ అందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వకంగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఒక బీసీ యువ నాయకుడిగా సునీల్ కుమార్ యాదవ్ కానివ్వండి, మరి శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేగా సిఆర్ఆర్ అనే నాకు కానివ్వండి, మీ అందరి కష్టంతో జగనన్న ఆశీస్సులతో పెద్ద ఎత్తున మెజార్టీతో గెలవబోతున్నందుకు కూడా నేను చాలా సంతోషంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ కష్టమే నా విజయం, మీ కష్టమే నా ఆశయం, మీ కష్టమే మా ఇద్దరి రేపు వెలువడేటువంటి ఫలితాన్ని కూడా మీ అందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి గురించి మీకు తెలుసు. గత 5 సంవత్సరాలు ఏమైపోయాడో తెలియదు, కోవిడ్ ఎక్కడున్నాడో తెలియదు, ప్రజలు ఏమైపోయారో ఆయనకు అవసరం లేదు. కానీ ఆయన మాత్రం ఆయన ప్రాణాలు దక్కించుకుంటాడు మాత్రం హైదరాబాద్లో ఎక్కడున్నాడో మీకు తెలియదు అనుకుంటారు. హైదరాబాద్లోనూ అమెరికాలోనూ ఉన్నాడు. అమెరికాలో కొంతకాలం, హైదరాబాద్లో కొంతకాలం ఉన్నాడు. కానీ ఈ రోజున మాత్రం ఇప్పుడేమంటున్నాడంటే కొత్తగా నా వయసు అయిపోయింది ఇది ఆఖరిసారి అంటున్నాడు. నా వయసు అయిపోయింది ఆఖరిసారి అంటున్నాడు. మొన్న ఏం చెప్పాడంటే 2014లో మా అమ్మ కోరిక ఈసారి ఓట్లేని ఇది ఆఖరిసారి అన్నాడు. 2014లో మా అమ్మ కోరిక, మా అమ్మ సరిపోయింది ఆ కోరికతోనే, 9లోనూ అమ్మ కోరిక అన్నాడు. సరిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ కోరిక సరిపోయింది కాబట్టి ఇది నాకు ఆఖరి ఎన్నికలు, నాకు అవకాశం ఇవ్వమన్నాడు. ఈ మధ్యలో ఏం చేశారంటే 2014లో ఆఖరి కోరిక అనేటప్పుడు ఇదే తమ్ముడు జయమంగళ వెంకటరమణ గారిని నామినేషన్ వేస్తే ఆ రోజున మా అమ్మ కోరిక కాబట్టి మీరందరూ కూడా పెద్దలందరూ కూడా జయమంగళ వెంకటరమణ ఆఫ్ చేయించి విత్డ్రా చేయించి నన్ను ముందుకు తీసుకెళ్ళాలంటే పెద్దింట్లమ్మ తల్లి సాక్షిగా జయమంగళ వెంకటరమణకి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన ప్రోత్సహిద్దాం అని చెప్పడం జరిగింది. 2014 తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారో ఇవ్వలేదో, ఆయన ఏ రకంగా పక్కన పెట్టేశారో ఆయనే చెప్తాడు ఆయన మాటల్లో.
ఆయన చెప్పారు. ఆయన ముందు మీ నోటితో చెప్తారు కాబట్టి ప్రత్యక్షమైంది. ఇక 2019లో ఎలాగా జన ప్రపంచం ముందు మేము ఎలాగా డిఎన్ఆర్ ముందు ఓడిపోతాం, ఎవరు దొరికారంటే మనకి అలాగే జయమంగళ రమణ ఉన్నాడు. జయమంగళ వెంకటరమణ ఏదో రకంగా ఇక నీ వెనకాల నేనున్నానని చెప్తే అమాయకుడు ఎలాగ వింటాడు. ఈ కొల్లేరు ప్రాంతంలో వాళ్ళందరూ కూడా అమాయకులు కాబట్టి వింటారు కాబట్టి ఏదో రకంగా తోసేయచ్చు, మనం పక్క వెళ్ళిపోవచ్చు అని చేశాడు. ఈయన పని చేశాడు. ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్మించేసి, ఉన్న చెరువులే ఉండి అమ్మించేసి పాపం మహానుభావులన్నీ కూడా పక్కన వాళ్ళతో జతకట్టాడు. ఏం జతకట్టాడంటే ఆయన బీజేపీ పార్టీ అంటాడు, ఆ బీజేపీ పార్టీ క్యాండిడేట్ పెట్టాడు. ఆయనకు 2000 లోపు వచ్చింది. అంటే ముసుగేమో బీజేపీ, మోసం చేసిందేమో రమణని. మోసం చేయడానికి దొరికాడు రమణ. కానీ పార్టీ మాత్రం వాడుకుంటూ పార్టీ ముసుగులోనేమో ఒక్కొక్కరిని అమాయకుడు పనిచేశాడు. ఇవన్నీ కూడా కట్టుకాదు. మళ్ళీ ఈ మధ్య మొదలెట్టాడు, నా వయసు అయిపోతుంది, నా వయసు అయిపోతుంది, నేను నడవలేకపోతున్నా. ఎవరు నిలబడమన్నాడు? ఎవరు నిలబడమన్నాడు? మీరు రమ్మన్నారా? మీరు రమ్మన్నారా? మీరు రమ్మన్నారా? కానీ ఈ పెత్తందారి వ్యవస్థ మనసప్పుడు ఉందే పేదవాడు ఉండకూడదు, మనమే ఎప్పుడు కూడా పక్కన పట్టుకోవాలి. ఈ పేదవాడు ఎవడు ఇక్కడ ఎమ్మెల్యే ఉండకూడదు. ఈ బీసీలో లేదు ఓసీలో ఉన్న పేదలు లేదు కాపులు ఎస్సీలు ఉండకూడదు అతనికి. ఆయన గారు ఇప్పుడంటే వయసు అయిపోతుందంట, వయసు అయిపోతుందని మళ్ళీ కొత్తగా మళ్ళీ మళ్ళీ ఏంటంటే మళ్ళీ పెద్దింట్లో తల్లి మళ్ళీ తీసుకొచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఎవరు దొరుకుతారంటే ఈ మహానుభావుడికి అమ్మ దొరికింది, అమ్మను పంపేశాడు. మళ్ళీ పంపేసిన తర్వాత మళ్ళీ అమ్మ తీసుకొచ్చాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత మధ్యలో కాణిపాకం వినాయకుడు తీసుకొచ్చాడు. వినాయకుడు బొడ్డులు ఏలెట్టారు, నేను సత్యవంతుడు అన్నాడు. దోసేస్తున్నా దోసేశాడు, అమెరికాతో తోలేశాడు మొత్తం అంతా హైదరాబాద్ లో. వాళ్ళ బిడ్డలేమో రియల్ ఎస్టేట్ వ్యాపారం, సెటిల్మెంట్లు, దాని సంగతి తెలియదు అనుకుంటాడు. ఇక్కడ ఇది సంగతి తెలిసి ఉన్న నిజాలు మాట్లాడుతుంటే డిఎన్ఆర్ కొడుకుల మీద పడతాడు, డిఎన్ఆర్ కొడుకుల మీద పడతాడు, డిఎన్ఆర్ మీద పడతాడు. డిఎన్ఆర్ అక్రమ వ్యాపారం చేశాడు. చేపల వ్యాపారం అక్రమా, క్యాట్ ఫిష్ వ్యాపారం అక్రమా? అక్రమా ఇది? ఆయన 20 సంవత్సరాల క్రితం నేను చేసిన క్యాట్ ఫిష్ వ్యాపారం గుర్తొచ్చిందంట. ఇలాంటివన్నీ కూడా బురద కార్యక్రమాలు. ఈ మధ్యన కులాల కులాలు విడదీసి కులాల కులాలుగా పెట్టాడు కార్యక్రమాలు. కులాలు రెచ్చగొట్టడం, కుటుంబాలను విడదీయడం, అన్నదమ్ములు విడదీయడం, అత్తమామలు విడదీయడం, అన్నా చెల్లెలు విడదీసి ఈ మధ్యన ఒక లేటెస్ట్ న్యూస్ కూడా వచ్చింది. ఈ మధ్య 2 రోజుల క్రితం అన్నా చెల్లెలు కూడా విడదీశాడట. అన్నా చెల్లెలు కూడా విడదీశాడట. ఒక చెల్లి గారు ఫోన్ చేసి, అన్నా నువ్వు ఓటైపోతే నేను నీ గుమ్మం పక్కన ఉన్నాను. ఆవిడెవరు? నీ ఊరు రాదు, నీ గుమ్మం పక్కన. అంటే ఈ పెద్ద మనిషి చేసే దౌర్భాగ్య పనులన్నీ కూడా ఇవే. ఈ 40 సంవత్సరాల నుంచి చేసే నీతి బాహ్యమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పనులు చెప్పుకోలేని సిగ్గు.